రాగి పంటలో చూసినట్లయితే మనకు పిలకలు అనేటివి అధికంగా ఉంటాయి. సో ఈ పిలకలు అనేటివి ఏంటంటే మొదటగా ప్రధాన పిలకలు పక్వానికి వస్తాయి. తర్వాత మనకు చుట్టుపక్కల ఉన్న పిలకలు పక్వానికి వస్తాయి. కాబట్టి మొదటగా మనము అంటే దీంట్లో కోత అనేది మనము రెండు నుండి మూడు సార్లు చేపట్టవలసి ఉంటుంది. జొన్నలో అయితే ఒకటేసారి ఒకటే కంకి ఉంటుంది కాబట్టి ఒకటేసారి చేపడతాం. కానీ దీంట్లో అలా కాకుండా మనకు పిలకలు ఉండడం వలన ప్రధాన పిలకలు మొదటగా పక్వాని వలన వాటిని కోసుకొని తర్వాత మనము చుట్టుపక్కల ఉన్న పిలకలు కోసుకొని వాటిని అలాగే పొలంలో మనము కట్టేసి చెట్టుకి కట్టేసి అట్లా పెట్టి బాగా ఎండిన తర్వాత అంటే మనం కోసేటప్పుడు దాదాపుగా పదిహేను నుంచి ఇరవై శాతం తేమ ఉన్నప్పుడు కోసుకోవచ్చు. అలాగే వాటిలో ఉన్న తేమ తగ్గిపోయిన తర్వాత అనగా తేమ శాతం పది శాతానికి వచ్చిన తర్వాత మనము కర్రలతో కానీ లేదా ట్రాక్టర్తో తొక్కించి కానీ మనము ఈ అంటే ఆ వెన్నుల నుండి మనము ఈ గింజలను వేరు చేసుకోవచ్చు. అలాగే వీటిని నిల్వ చేసేటప్పుడు మరలా తేమ శాతాన్ని దాదాపుగా ఎనిమిది నుండి పది శాతానికి తగ్గించినట్లయితే మనకు ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది.